Hi, ElectricVehicles industry అనేది చాలా అభివృద్ధి చెందుతుందని మనందరికీ తెలుసు. అయితే మీలో కూడా ఒక ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ ఉందేమో, ఈ ఇండస్ట్రీలో నేను ఎట్లా పార్టిసిపేట్ చేయాలి, ఈ ఇండస్ట్రీలో నేను ఎట్లా బిజినెస్ బిల్డ్ చేయాలి, అరే నాకు ఈవీస్ గురించి ఏం తెలియదు అని. మీలాంటి వాళ్ళందరికీ ఈ ThunderPlus charging solutions franchise partner అనే ప్రోగ్రామ్ చాలా పర్ఫెక్ట్గా వర్తిస్తుంది. ఏంటి ప్రోగ్రామ్ అంటే less than two lakh rupees ఇన్వెస్ట్మెంట్తో మీరు ఒక electric vehicle charging station franchise owner అవ్వచ్చు. దీని ద్వారా మీకు లభిస్తున్నది ఏంటి? Number one, complete technology equipment installation support. Number two, maintenance and operation support. Number three, revenue and demand generation. దీని ద్వారా ఏం జరుగుతుందంటే రానున్న త్రీ ఇయర్స్లోనే మీరు ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో అది డబుల్ అయ్యే అవకాశం ఉంది. So what are you waiting for? Click the link below and మా యొక్క అడ్వైజర్ మీకు కాల్ చేసి ఈ ప్రోగ్రామ్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఇస్తారు. Thank you very much.